అంటూ అక్కడంతా వెతికేసరికి ఒక చోట దీప పడిపోయి ఉంటుంది. పడిపోయేసరికి కార్తీక్ కంగారు కంగారుగా వెళ్ళి దీప అంటూ చూసేసరికి తలంట రక్తం వస్తుంది. వెంటనే దీపను అక్కడి నుంచి హాస్పిటల్ వరకు ఎలా మోసుకొస్తాడో కార్తీక్కే తెలీదు. అంత దారుణంగా ఏం తెలియని పరిస్థితిలో దీపను హాస్పిటల్ దగ్గరికి తీసుకొస్తాడు. తీసుకొచ్చేసరికి ఈలోపు కాశీకి ఫోన్ చేయడంతో కాశీ, స్వప్న ఇద్దరు కూడా హడావిడి పడుతూ ఉండగానే వెంటనే వాళ్ళిద్దరు మాటల ద్వారా దాసు కాస్త స్పృహలోకి వస్తాడు. స్పృహలోకి రావడంతో ఏమైందమ్మా అని చెప్పాను కానీ ఏమీ లేదు మావయ్య అని చెప్పనేసరికి, లేదమ్మా నువ్వేదో దాస్తున్నావు, ఏం జరిగింది అనగానే దీపక్కకు దీపవదినికి ప్రమాదం జరిగిందంట మావయ్య, ఇప్పుడే మీ అబ్బాయి వెళ్ళారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా దాసు షాక్ అవుతాడు. ఇది అదే చేసుంటుంది, జోష్నే చేసుంటుంది అని చెప్పి అమ్మ కొన్ని మంచినీళ్ళు ఇస్తావా అని చెప్పి అటుగా స్వప్న వెళ్ళడంతో నేరుగా ఇంకా దాసు కాస్త బయటికి వెళ్ళిపోతాడు. ఈలోపు కాశీ దాసు దాసు దూరం నుంచి కనిపిస్తాడు. ఎందుకంటే కార్తీక్ మళ్ళీ ఇంటికి వెళ్ళి అనసూయ గారిని తీసు రమ్మని చెప్తాడు. ఎందుకంటే ఇక్కడ ఎవరొకరు ఉండాలి కదా ఆడవాళ్ళంటూ అని చెప్పి అనసూయ గారిని తీసుకురమ్మనగానే అటుగా దాసు వెళ్ళడం చూస్తాడు. చూసి అదేంటి నాన్న ఎలా వెళ్తున్నాడు అనుకుంటూ ఉండగానే స్వప్న ఫోన్ చేసేసరికి కనిపించాడులే నాన్న అని చెప్పి వెంటనే నాన్న నాన్న అంటూ అనగానే ఎక్కడికి వెళ్తున్నావు నాన్న అని చెప్పాను కానీ ఆ జ్యోత్స్న ఆ జోష్నే చంపేసిందిరా, జోష్నే చంపేసింది అంటూ మాట్లాడుతుండగా అదే సమయానికి కార్తీక్ ఫోన్ చేస్తాడు. ఆ హడావిడిలో ఆ టెన్షన్లో ఫోన్ లిఫ్ట్ చేసి ఫోన్ కట్ చేయబోయి లిఫ్ట్ చేస్తాడు కార్తీక్. అయితే లిఫ్ట్ చేసేసరికి ఏంటి నాన్న ఏంటి నువ్వనేది, జోష్నక్క చంపడం ఏంటి అనగానే జోష్నే దీపకు ప్రమాదం జరిగిందంటే అది ఖచ్చితంగా జ్యోత్స్న వల్లే జరుగుతుంది, జోష్నే చేసింది, నేను అర్జెంటుగా నిజం చెప్పాలి, అర్జెంటుగా నిజం చెప్పాలి అంటూ మాట్లాడేసరికి ఏంటి నాన్న ఏం నిజం చెప్పడం అసలు ఏంటిదంతా అని చెప్పనగానే నీకు తెలీదు నీకు తెలీదు అని చెప్పి ఇంకా దాసుని కా దాసు కాస్త తోసేసి సో ఏటమ్మా కాశీని తోసేసి దాసు కాస్త వెళ్ళిపోతాడు. నాన్న నాన్న అంటూ కేకలు వేసుకుంటాడు కానీ ఎక్కడా కనిపించడు. ఇప్పుడు అన్నయ్య బావేమో అక్కడికి వెళ్ళి తీసుకురమ్మన్నారు, నాన్న ఎటు వెళ్ళిపోయాడో ఏంటో అనుకుంటూనే అనసూయని తీసుకెళ్ళి హాస్పిటల్ దగ్గర దింపడంతోనే అక్కడ కార్తీక్ ఉండడు. మా బావ అని చెప్పాను కానీ పేషెంట్ని చూసుకోమని చెప్పి వెళ్ళారు అని చెప్పనేసరికి ఇప్పుడు బావ ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ ఫోన్ చూసేసరికి ఫోన్ కాస్త లాస్ట్ కాలు లిఫ్ట్ చేసినట్టుంటుంది. అయ్యో నాన్న మాటలు నమ్మి బావ జ్యోత్స్నక్కని ఏదైనా చేయడానికి వెళ్ళాడా ఏంటి? ఫోన్ కాల్ కట్ చేశాను అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసేసానా అంటే నాన్న మాట్లాడిన ప్రతి మాట బావ వినేశాడా అని టెన్షన్ పడుతూనే కాశీ కాస్త శివన్నారాయణ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. శివన్నారాయణ ఇంటికి వెళ్ళేసరికి జ్యోత్స్న అంటూ పిలుస్తూ ఉంటాడు కార్తీక్. ఈ లోపు అక్కడికి వెళ్ళి ఏమైంది కార్తీక్ అని చెప్పాను కానీ జ్యోత్స్న ఎక్కడుందత్తా అని చెప్పాను కానీ జ్యోత్స్న కొంట్లో బాగోలేదు, తలపోటు వస్తుందని గదిలో పడుకుందని కానీ చూడత్తా వెళ్ళి అని చెప్పాను కానీ గబగబా లోపలికి వెళ్తుంది. వెళ్ళేసరికి అక్కడ ఏముంటాయి, పిల్లోస్ మాత్రమే ఉంటాయి, జ్యోత్స్న ఉండదు. జ్యోత్స్న ఉండేసరికి ఉందా అత్త అని చెప్పాను కానీ లేదు కార్తీక్, పిల్లోస్ మాత్రమే పెట్టి ఎక్కడికో వెళ్ళిందని కానీ ఎక్కడికో కాదత్తా, నా భార్యను చంపడానికి వెళ్ళింది, నా భార్య ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో కోమాలో స్థితిలో ఉంది అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావు కార్తీక్, దీపను జ్యోత్స్న చంపడం ఏంటి అనగానే అంటే నేను అబద్ధం చెప్తున్నానని అంటున్నావా అత్త, నీ కూతురు అసలు ఏం చేస్తుందో, ఎలాంటి పని చేస్తుందో, బయట ఏం జరుగుతున్నాయో ఏమన్నా తెలుసా, ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తుందో తెలుసా, నీ కూతురు అమాయకురాలు అని మీరు అనుకుంటున్నారు, నీ కూతురు మనుషుల ప్రాణాలు తీసేంత దుర్మార్గురాలు, అమాయకురాలైతే కాదు అని చెప్పనేసరికి ఈలోపు కార్ జ్యోత్స్న కాస్త వెనక డోర్ నుంచి వచ్చి మమ్మీ అనుకుంటూ అప్పుడే గదిలోంచి వస్తుంది. రావడంతో ఎక్కడికి వెళ్ళావే అని చెప్పనేసరికి ఇప్పుడు వరకు గదిలోనే కదా పడుకున్నాను మమ్మీ, తలపోటు వస్తుందనగానే జ్యోత్స్న చెంప చెల్లుమనిపిస్తుంది. నువ్వు అబద్ధం చెప్పకు, నువ్వు తలగళ్ళు పెట్టి కావాలనే నన్ను మాయ చేసి మభ్య పెట్టాలని నా గదిలో పడుకుని నువ్వు ఎక్కడికో వెళ్ళావు, దీపకు ప్రమాదం తలపెట్టింది నువ్వేనా, దీపను చంపడానికి ప్రయత్నించింది నువ్వేనా అంటూ మాట్లాడేసరికి దీన్ని నోటి మాటలతో అడుగుతావేంటత్తా అంటూ వెంటనే ఇంకా తన దగ్గర రివాల్వర్ కాస్త శివన్నారాయణ గదిలోకి దూసుకుని వెళ్ళి శివన్నారాయణ గదిలోంచి రివాల్వర్ కాస్త తీసుకొచ్చి ఇంకా జ్యోత్స్నకు గురిపెడతాడు. గురిపెట్టేసరికి ఆకు కార్తీక్ అంటూ దాస్ అప్పుడే ఎంటర్ అవుతాడు. అప్పుడే శివన్నారాయణ దశరథ్ కూడా బయట నుంచి వస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఇదేంటి దాస్ దాసు ఎప్పుడొచ్చాడు అనుకుంటూ ఉండగానే ఏంటి మావయ్య, దీప దీప అక్కడ ప్రాణాపాయ స్థితిలో ఉంది మావయ్య, దీపక్ ఆ పరిస్థితి రావడానికి కారణం ఎవరో తెలుసా అని చెప్పాను కానీ తెలుసు, ప్రతి దానికి కారణం జ్యోత్స్నే. దీప అడ్డు తొలగించుకోవాలి కదా, దీప అడ్డు తొలగించుకుంటేనే కదా తను ఇంటి వారసురాలుగా కొనసాగగలదు, లేదంటే దీప ఇంటి వారసురాలన్న విషయం బయటపడిపోతే తన గతి రోడ్డు పాలవుతుందని జ్యోత్స్న ఎలా చేస్తుంది కార్తీక్ అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, తన వారసురాలేంటి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అనగానే సారీ ఏం మాట్లాడుతున్నావు దాసు అంటూ మాట్లాడేసరికి, ఏం మాట్లాడుతున్నానా ఆ జ్యోత్స్న ఎవరనుకుంటున్నారు? నా కూతురు, నా రక్తం పంచుకు పుట్టిన కూతురు, మీ ఇంటి వారసురాలు, మీ ఇద్దరి కూతురు ఎవరో తెలుసా అన్నయ్య? దీప, దీపే మీ కన్న కూతురు. ఆ విషయం జ్యోత్స్నకు తెలుసు. నేనెక్కడ నిజాన్ని బయట పెడతానేమోనన్న భయంతోనే నన్ను చంపడానికి చూసింది. ఈరోజు ఏకంగా మీ వారసురాలనే పొట్టను పెట్టుకోవడానికి ప్రయత్నించిందనమాట అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు దాసు అనగానే, నిజం మాట్లాడుతున్నాను సార్, అబద్ధం మాట్లాడవలసిన అవసరం లేదు. ఈ దాసు ఎప్పుడు అబద్ధం చెప్పడు, నిజం మాత్రమే చెప్తాడు. దీప ఇంటి వారసురాలు, జ్యోత్స్న నా రక్తం పంచుకు పుట్టిన నా కూతురు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏం చేయాలో అర్థం కాదు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ నిజం మాట్లాడుతున్నాను. ఏ అమ్మా ఇంకా నువ్వు నోరు విప్పవా? నోరు విప్పకు, జ్యోత్స్నను కార్తీక్ షూట్ చేసి చంపేస్తాడు. చంపే కార్తీక్ చంపే, కావాలంటే ఆ నేరం నా మీద వేసుకుని నేను జైలుకి వెళ్ళి కూర్చుంటాను. చంపే కార్తీక్, నువ్వు చంపకపోతే నేనే చంపేస్తానంటూ కార్తీక్ చేతిలోంచి కాస్త రివాల్వర్ లాక్కుంటాడు దస్ దాస్ అయితే. లాక్కుని జ్యోత్స్నకు గురి పెట్టేసరికి, నువ్వు కనుక చెప్పకపోతే నేను నీ కూతుర్ని, నీ మనవరాల్ని, అదే నా కూతుర్ని చంపేస్తాను అంటూ మాట్లాడేసరికి, వద్దు వద్దు చెప్తాను చెప్తాను అంటూ మొత్తం విషయం అంతా కూడా చెప్పుకొచ్చేస్తుంది పారిజాతమైతే. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. ఏంటి నువ్వు చెప్పేది నిజమా పిన్ని అనగానే, అవును దశరథ, నన్ను క్షమించు, జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదు, నీకు సుమిత్రకు పుట్టిన కూతురు కాదు, నా కొడుకు దాసికి నా కోడలు కళ్యాణికి పుట్టిన కూతురు అని చెప్పనేసరికి ఇంకా శివన్నారాయణ మామూలుగా కాదు, జ్యోత్స్న చెంప పారిజాతం చెంప చెల్లు మనిపించడంతో ఇద్దరు కూడా నేలనంటేసుకుంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. ఇప్పుడు శివన్నారాయణ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? ఇప్పటి వరకు శివన్నారాయణ ఒక రకంగానే కోపం చూపిస్తే ఇప్పుడు దానికి రెట్టింపు కోపాన్ని చూపిస్తూ ఇంకా అందరితోటి చాలా కోపంగా మాట్లాడతాడు. మరి జ్యోత్స్న పారిజాతానికి ఎలాంటి శిక్ష విధిస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.